టిల్లు స్క్వేర్ బాక్సాఫీస్ వద్ద దుమ్మురేపుతున్నాడు. విడుదలైన తొలి షో నుంచే సినిమా పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. డీజే టిల్లు భారీ విజయాన్ని అందుకున్న నేపథ్యంలో అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా వచ్చిన సీక్వెల్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. ఈ సినిమాలో హీరో కాస్ట్యూమ్స్ గురించి సంచలన విషయాలు బయటపెట్టారు సిద్దు జొన్నలగడ్డ, నిర్మాత నాగవంశీ. అనుపమ పరమేశ్వరన్, సిద్దు జొన్నలగడ్డ కాస్టింగ్లో తెరకెక్కిన చిత్రం టిల్లు స్క్వేర్. డీజే టిల్లు ఎంతటి విజయాన్ని నమోదు చేసిందో అదే స్థాయిలో ఈ సినిమా విడుదలై ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. ఈ సినిమాలో సిద్ధు వెనుకున్న కాస్ట్యూమ్స్ గురించి ప్రత్యేక చర్చ జరుగుతోంది. కాస్ట్యూమ్స్పై హీరో సిద్ధు స్పందిస్తూ తాను ప్రత్యేకంగా ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా చేయాలి అని ఎలాంటి ప్లానింగ్ చేయలేదు. సినిమా షూటింగ్ సమయంలో తన కారావంలో ఏ కాస్ట్యూమ్స్ ఉంటే అది వేసుకుని సెట్లోకి వచ్చేవాణ్ణన్నారు సిద్ధు. అలాగే ఈ సినిమా ఎంత క్రేజీగా ఉందో సినిమా తీసే విధానం కూడా అంతే క్రేజీగా జరిగిందన్నారు. దీనికి ఒక పద్ధతిని రూపొందించి పూజలాగా చేస్తే అవుట్పుట్ మంచిగా వచ్చేది కాదన్నారు. పైగా తన డ్రెస్సులన్నీ డిజైన్ చేసింది నిర్మాత నాగవంశీ అని చెప్పారు. దీనిపై స్పందించిన నిర్మాత నాగవంశీ తమకు అప్పటికప్పుడు వచ్చిన ఆలోచనలను సన్నివేశాలుగా చిత్రీకరించి సినిమాను రూపొందించామని, దీనికి ప్రత్యేకంగా ఎలాంటి స్క్రిప్ట్ ముందుగా రాసుకోలేదన్నారు. ర్యాండమ్గా వచ్చిన ఆలోచనల సారమే ఈ సినిమా అని తెలిపారు నిర్మాత నాగవంశీ.